Hi friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే చూసేద్దామండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, సో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ సేమియా పాయసాన్ని ప్రసాదంగా నివేదిద్దాం. సేమియా పాయసం చేయడానికి కూడా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూడాలా అనుకుంటున్నారా? అవసరం లేదండి. కానీ చక్కగా, ఈజీగా, టేస్టీగా, చాలా సింపుల్గా చేయాలంటే మాత్రం ఈ వీడియోని తప్పనిసరిగా ఎండ్ వరకు చూడండి. మనం ముందుగా సగ్గుబియ్యాన్ని తీసుకొని దాన్ని 2 to 3 hours వరకు నానబెట్టుకోవాలి. అలా లేని పక్షాన హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉడికేస్తాయి. సేమియాలను తీసుకొని వాటిని నెయ్యి, నూనె వేయకుండా ముందుగా వాటిని బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించండి. ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మనం ముందుగా ఎర్రగా దోరగా వేయించుకున్న సేమియాలను ఇందులో వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించండి. ఇది అయిన తర్వాత మనం సేమియాకి డబుల్ క్వాంటిటీలో వాటర్ని తీసుకొని ఆ వాటర్తో పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఇందులోనే ముందుగానే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. అయితే సగ్గుబియ్యం ఎక్కువసేపు నానితే సేమియాతో పాటు వేయొచ్చు, లేదు అనుకుంటే సేమియాలు కొంచెం ఉడికిన తర్వాత సగ్గుబియ్యాన్ని యాడ్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల రెండు పదార్థాలు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు రెండు బాగా ఉడికాయి అనుకున్న తర్వాత మనం చిక్కటి పాలను అందులో యాడ్ చేసుకొని బాగా మరుగులో వచ్చే వరకు ఉంచాలి. ఇందులో మనం యాలక్కాయలు, చిన్న జాజికాయ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తరువాత ఇవి బాగా ఉడికాయి ఈ పాలలో అనుకున్నప్పుడు మనం వాటిని టెస్ట్ చేసి అందులో అప్పుడు పంచదారని యాడ్ చేయాలి. మీకు రుచికి తగినట్టుగా పంచదారని యాడ్ చేయండి. ఒక కప్పు సేమియా తీసుకుంటే 1.5 కప్పు పంచదారని యాడ్ చేసుకోండి. మీరు బెల్లంతో గనుక చేయాలి అనుకుంటే బెల్లాన్ని సేమియా ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కరిగించి అందులో యాడ్ చేయండి. ముందుగా వేస్తే విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇంట్లో ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ని తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి తీసుకొని అందులో బాగా వేయించి మన మరుగుతున్న సేమియాలో యాడ్ చేసుకోండి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదంగా దీనిని మనం నివేదించవచ్చు. మీరు ట్రై చేయండి. Thank you for watching.